విజయవాడలో analyst Seshu master class. Markets bear grip లోకి వెళ్లాయా? ఈ టైంలో కూడా ఆపర్చునిటీ ఉన్న స్టాక్స్, సెక్టార్స్ ఏమైనా ఉన్నాయా? వదిలించుకుని బయటపడాల్సిన సెక్టార్స్ ఏమున్నాయి? ప్రాఫిటబుల్ పోర్ట్ఫోలియో ఎలా బిల్డ్ చేసుకోవాలి? టెక్నికల్స్ ఆధారంగా ఎగ్జిట్ వ్యూహాలను ఎలా సిద్ధం చేసుకోవాలి? అద్భుతమైన బిజినెస్ డైనమిక్స్ నేర్చుకునే అవకాశం. ఏ బిజినెస్ స్కూల్స్ లో కూడా నేర్పించని అద్భుత మార్కెట్ సబ్జెక్ట్. దక్షిణాది రాష్ట్రాల్లోని అత్యధిక ఎడ్యుకేషనల్ ఈవెంట్స్ నిర్వహించిన ప్రాఫిట్ మాస్టర్ నుంచి ఈ మెగా మాస్టర్ క్లాస్ డిసెంబర్ 1వ తేదీన హోటల్ మినర్వా గ్రాండ్ లో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాల కోసం 9966386464, 7702906749 లో సంప్రదించండి.
Hi friends, welcome to the channel profitmaster.in. నేను RP. ఈ వీడియోలో 27th నవంబర్కి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు నిఫ్టీ మైనస్లో క్లోజ్ అయింది, 27 పాయింట్స్, 24,194 దగ్గర క్లోజ్ అయింది. నిఫ్టీలో పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసిన స్టాక్స్ చూస్తే Infosys, Reliance, TCS, ICICI Bank, Shriram Finance, Asian Paint, BEL, Britannia, JSW Steel, Wipro, Hindalco, HCL Tech, Tech Mahindra, Titan, Hindustan Unilever ఇవన్నీ కూడా పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తే, నెగిటివ్ కాంట్రిబ్యూట్ చేసిన స్టాక్స్లో L&T టాప్లో ఉంది. తర్వాత M&M, Sun Pharma, UltraTech Cement, NTPC, Bajaj Auto, Axis Bank, Adani Enterprises, Adani Ports, Tata Motors, SBI, Bajaj Finance, Power Grid, ONGC ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో టెక్నికల్ లెవెల్స్లో పెద్ద మార్పు లేదు. మనం నిన్న వీడియోలో అనుకున్న లెవెల్సే ఈరోజు రేపటికి కూడా వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే మనం 24,221 లాస్ట్ నిన్నటి క్లోజింగ్ ప్రైస్ అది. ఈరోజు 24,194 ఆల్మోస్ట్ దానికి దగ్గరలోనే క్లోజ్ అయింది. ఆ లెవెల్ చాలా ఇంపార్టెంట్ లెవెల్ మనకి 24,221 అనేది. సో ఇప్పుడు మనం హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్ నిన్న అనుకున్నట్టుగానే 24,380 అండ్ 24,400, ఒక 20 పాయింట్స్ జోన్ మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. డౌన్ సైడ్ అగైన్ మనకి సపోర్ట్ వచ్చి 24,060 మన కీ లెవెల్ అదే సపోర్ట్ లాగా ఉంటుంది. బట్ కీ లెవెల్ కన్నా కింద క్లోజ్ అయితే మాత్రం కొంత వీక్నెస్సే రావచ్చు. ఓవరాల్గా కొంత రేంజ్ బౌండ్ trading జరిగే అవకాశం ఉంది. ఇంట్రాడే వాలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు. ఎక్స్పైరీకి దగ్గర ఉన్నాం, వన్ డే మాత్రమే ఉంది ఎక్స్పైరీకి, F&O monthly expiry. So ఇవి దృష్టిలో పెట్టుకుంటే కొంత రేంజ్ బౌండ్ ఉండొచ్చు, ఇంట్రాడే వాలటాలిటీ ఉండొచ్చు. ఓవరాల్గా కొంచెం పాజిటివ్ బయాస్తో ఉండొచ్చు, కానీ ఎక్స్ట్రీమ్ పాజిటివ్ బయాస్ కాదు. 24,060 కన్నా కింద డే క్లోజ్ అయితే మాత్రం మళ్ళీ మనం బేరిష్ మోడ్తోనే ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candle stick chart. So నిన్న అనుకున్నట్టుగానే హైయర్ లెవెల్లో ఒక రెసిస్టెన్స్ పాయింట్ దగ్గరే ఒక సప్లై వచ్చింది. ఇది సప్లై ఏరియా అనుకున్నాం మనం. 52 570, 580 levels strong resistance ఉండొచ్చు అనుకున్నాం. దీనిపైన డే క్లోజ్ అయితేనే మనం ర్యాలీ కంటిన్యూ కావచ్చు అనుకున్నాం. బట్ ఓవరాల్గా కంపేర్డ్గా నిఫ్టీతో కంపేర్ చేసుకుంటే బ్యాంక్ నిఫ్టీలో కొంచెం స్ట్రెంత్ బాగానే ఉంది. ఎందుకంటే హైయర్ హైస్ హైయర్ లోసే ఫామ్ అవుతున్నాయి. ఈరోజు కూడా ఒక బెరిష్ క్యాండిల్ ఫామ్ అయినా కానీ హైయర్ హై హైయర్లోనే ఫామ్ అయింది. సో ఇప్పుడు మనకి లెవెల్స్లో పెద్దగా మార్పు లేదు. అగైన్ 52,570 are 580 level resistance లాగానే ఉంటుంది. డౌన్ సైడ్లో ఈరోజు లోని మంచి సపోర్ట్ లాగా తీసుకోవచ్చు. ఈరోజు లో వచ్చి 52,000, 51,990, 52,000 ఆ లెవెల్ మాత్రం మంచి సపోర్ట్ లాగానే ఉంటుంది. అది బ్రేక్ అయితే మాత్రం మంత్లీ పివోట్ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు 51,640. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు తీసుకున్న స్టాక్స్ అన్ని కూడా అదానీ గ్రూప్ నుంచి తీసుకుందాం. అదానీ గ్రూప్ స్టాక్స్లో ఈ మధ్య కాలంలో బాగా డౌన్ అయ్యాయి. న్యూస్ బేస్డ్గా బాగా డౌన్ అయిన స్టాక్స్ టెక్నికల్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్, మనకి ఎలాంటి ఆపర్చునిటీ ఉంది ఈ స్టాక్లో ఒకసారి. Adani Enterprises daily candle stick chart ఈ న్యూస్ బేస్డ్గా ఫాల్ అయింది ఈ గ్యాప్ మొత్తం. అయితే ఈ రికవరీ వచ్చిన తర్వాత కూడా మనకి లాస్ట్ 2 డేస్ మనకి మార్కెట్లో కొంత ర్యాలీ వచ్చింది. ఆ ర్యాలీ వచ్చినప్పుడు హైయర్ లెవెల్కి ఏం వెళ్ళలేదు, అక్కడి నుంచి కూడా ఫర్దర్గానే వీక్ అవుతానే ఉంది. ఇది ఫర్దర్గా వీక్ అయ్యే అవకాశాలే చాలా ఎక్కువ కనపడుతున్నాయి స్టాక్లో. సో దీంట్లో ఒక షార్టింగ్ ఆపర్చునిటీ కోసమే ట్రై చేయొచ్చు ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే. ఒకటి మనకి ఈ క్రూషియల్ లెవెల్ని బ్రేక్ చేసింది. ఇక్కడ మనకి 2140, ఈరోజు ఆల్మోస్ట్ అదే లెవెల్ దగ్గర మనకి క్లోజ్ అయింది 2150. సో 2140, 2150 ఈ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం టెక్నికల్గా కొంత బౌన్స్ అయ్యే లెవెల్స్. ప్రీవియస్గా ఇక్కడ నుంచి మంచి ర్యాలీ వెళ్ళిన లెవెల్ ఇది, కానీ ఆ లెవెల్ని కూడా బ్రేక్ చేసే ఛాన్సెస్ కనపడుతున్నాయి. ఎందుకంటే కంటిన్యూషన్గా బేరిష్ క్యాండిల్స్ ఫామ్ అవుతూ ఉన్నాయి. మొమెంటం వైజ్గా బేరిష్నెస్సే కనపడుతుంది. All moving averages, pivot levels వీటన్నిటికన్నా కూడా కింద ట్రేడ్ అవుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఏదైనా చిన్న ర్యాలీ లాంటిది వస్తే మాత్రం అగైన్ ఒక మంచి సెల్లింగ్ ప్రెషరే రావచ్చు, మనకి ఒక మంచి షార్టింగ్ ఆపర్చునిటీ. ఈరోజు లోని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా షార్ట్స్ ఎంట్రీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఒకటి టెక్నికల్ సపోర్ట్ నెక్స్ట్ 2030 దగ్గర ఫస్ట్ సపోర్ట్ ఉంది. నెక్స్ట్ దాన్ని కూడా బ్రేక్ చేస్తే మాత్రం 1850 వరకు రావటానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో ఒక షార్ట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు Adani Enterprises. Next Adani Green Energy.
ఈ స్టాక్ వచ్చి
Adani Green Energy, Adani Green కూడా కంటిన్యూస్ గా బేరిష్నెస్. గ్యాప్ డౌన్ తర్వాత ఎక్కడా కూడా పెద్ద రికవరీ కాలేదు. మార్కెట్ రికవరీ అయినా కానీ స్టాక్ లో మాత్రం డౌన్ ట్రెండే కంటిన్యూ అవుతుంది. ఇది ఫర్దర్ గా కూడా డౌన్ ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశాలే ఉన్నాయి. ఏదైనా ఒక పుల్ బ్యాక్ ఇస్తే మనకి ఒక మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగానే తీసుకోవచ్చు. ఒక షార్టింగ్ కోసమే చూడొచ్చు. అరౌండ్ 1000, 1015 ఆ లెవెల్స్ని కూడా బ్రేక్ చేసి ఇప్పుడు 898 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది ఫర్దర్గా వీక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దీంట్లో ఒక బయింగ్ ఆపర్చునిటీ కోసం చూడొద్దు. ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే ఒక షార్ట్ ఎంట్రీ కోసమే చూడొచ్చు. ఇది 820 are 810 levels దగ్గర కొంత టెక్నికల్గా సపోర్ట్ తీసుకోవచ్చు, బట్ బయింగ్ ఆపర్చునిటీ లాగా మాత్రం తీసుకోవద్దు. ర్యాలీ వస్తే ఒక షార్టింగ్ ఆపర్చునిటీ లాగానే తీసుకోవచ్చు. ఆ లెవెల్స్కి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి స్టాక్లో. సో లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో కూడా ఒక షార్ట్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి అదానీ పవర్ చూద్దాం.
పవర్.
ఇది అదానీ పవర్ ఇప్పుడు 437 దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. సో ఒక గ్యాప్ డౌన్ తర్వాత ఒక చిన్న మొమెంటం ఇచ్చింది, ఒక బుల్లిష్ క్యాండిలే ఫామ్ అయింది. కాకపోతే మళ్ళీ next day follow on buying లేదు. అగైన్ వీక్లీ పివోట్ని ప్రైస్ రిజెక్ట్ చేసింది. ఇక్కడ ఈ వీక్లీ పివోట్ దగ్గర ఫర్దర్గా వీక్నెస్సే ఎక్కువ కనపడుతుంది. ఇది 400 లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. 402, 410 దగ్గర కొంత ఇక్కడ గ్యాప్ ఏరియా సపోర్ట్ లాగా ఉండొచ్చు, కానీ మొమెంటం వైజ్గా చూస్తే దాన్ని కూడా బ్రేక్ చేసే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. సో దీంట్లో కూడా ఒక షార్ట్ కోసమే ప్లాన్ చేయాలి. అయితే ఈ గ్రూప్ స్టాక్స్లో వొలటాలిటీ చాలా ఎక్కువ ఉంది కాబట్టి స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేయాల్సి ఉంటుంది. ఇదేది కూడా రికమెండేషన్ కాదు. ఓవరాల్గా టెక్నికల్గా చూసినప్పుడు వీక్నెస్ కనపడుతుంది. సో టెక్నికల్గా ట్రేడ్ చేసుకునేటప్పుడు లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం ట్రేడ్ చేసుకుంటే మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక్క హోప్ ఉంది మనకి, 378 are 380 level దగ్గర మాత్రం కొంత బౌన్స్ కావచ్చు, ఎందుకంటే హ్యూజ్ షార్టింగ్ జరిగింది కాబట్టి కొంత షార్ట్ కవరింగ్ వచ్చే అవకాశం ఉంది. సో లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది అదానీ పవర్. సో రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.